Hello believers, so ఈరోజు మనకు tet exam గమనిస్తే మార్నింగ్ సెషన్లో పేపర్ టూలో మ్యాథ్స్ అండ్ సైన్స్ అలాగే సోషల్ స్టడీస్ వాళ్ళకి different language, minor language Hindi, Urdu అలాగే మిగతా మరాఠీ ఆ లాంగ్వేజ్ వారికి. అలాగే సెషన్ టూలో మనకు maths and science paper two వాళ్ళది తెలుగు మీడియం వచ్చేసి కొన్ని డిస్ట్రిక్ట్స్కి అయితే నిర్వహించడం జరిగింది. సో ఈరోజు మరి ఎగ్జామ్లో ఎటువంటి ప్రశ్నలు అడిగారు, ప్రశ్నల యొక్క సరళి ఏ విధంగా ఉంది, క్వశ్చన్స్కి సంబంధించి కీ ఎలా ఉంది, మనకు అభ్యర్థుల నుంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుని వీడియో రూపంలో అయితే తీసుకురావడం జరుగుతుంది. మా ఎఫర్ట్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎస్, చెక్ చేద్దాం. మరి మార్నింగ్ ఆఫ్టర్నూన్ సెషన్ క్వశ్చన్లు అన్నీ మిక్స్డ్గా ఉన్నాయి. ఒకసారి మీకు ఈ సెషన్లో అడిగిన మీ సెషన్లో అడిగిన క్వశ్చన్స్ ఏమన్నా ఉంటే చెక్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ రాబోయే exams వాళ్ళు చెక్ చేసుకొని వెళ్ళాలి, ఎందుకంటే క్వశ్చన్స్ రిపీట్ అవుతున్నాయి. ఖచ్చితంగా మీ ముందు జరిగిన ఎగ్జామ్ది రివ్యూ తీసుకొని వెళ్తే మీకు ఉపయోగకరంగా ఉంటాయి. ఒక ఎంత లేదన్నా రెండు మూడు బిట్స్ అయితే రిపీట్ అవుతున్నాయి కాబట్టి కవర్ అయిపోతాయి. ఎస్, క్లాస్లోకి అయితే వెళ్దాం. ఎస్, ఫస్ట్ చూడండి, అత్యాశ సంధి అని అడగడం జరిగింది. ఎస్, ఇక్కడ దీనికి సంధి పేరు అని యనాదేశ సంధి అయితే వస్తుంది, అత్యాశ సంధి అనేది. అలాగే పాద పద్మములు సమాసం దేనిది అని అడిగిండ్రు. పద్మము వంటి పాదములు అన్నట్టు ఉపమాన ఉత్తర పద కర్మధారయ సమాసం అనేది మనకు దీనికి పాద పద్మముల సమాసంకి అయితే వస్తుంది. అలాగే మనకు సోషల్లో షోయబుల్లా ఖాన్ నడిపిన పత్రిక పేరు ఏంటి అని అడగడం జరిగింది. మనం ఇది సోషల్ కంటెంట్లో కవర్ చేసినాం. ఇమ్రోజ్ పత్రికను ఆయన అయితే నడుపుతాడు. ఆయన ఎప్పుడు మరణించాడు, ఏ విధంగా మరణించాడు విషయాలన్నీ కూడా మనం సోషల్ కంటెంట్లో డీటెయిల్గా అయితే డిస్కస్ చేసినాం అది. అలాగే సైరికుడు సైరికుడు యొక్క వ్యుత్పత్తి అర్థం ఏంటి అని ఒకటి అడిగిండు. సో సైరికుడు అంటే శిరముతో నేల దున్నువాడు అని అర్థం వస్తుంది. సో రైతు అని అయితే మనం గమనించవచ్చు. సో ఇది ఫోర్త్ది. అలాగే ముఖంకి వికృతి ఏంటి? సో ముఖంకి వికృతి వచ్చేసి మొగం అని అయితే మనం గమనించవచ్చు. అలాగే హలం అర్థం ఏంటి అని అడగడం జరిగింది. హలంకి మనం నాగలి అర్థంగా అయితే గమనించవచ్చు. అలాగే క్షీరానికి నానార్థాలు పాలు, అలాగే మిగతా నానార్థాలు అయితే మనం గమనించవచ్చు. పాలు అంటాం కదా, అలాగే దేవాలయాల చుట్టూ ఉండే క్షేత్రాలు క్షీరాలు ఉంటారు కదా, సో వాటికి సంబంధించి నానార్థాలుగా చూడండి. అలాగే వెయ్యి పడగలు రచన ఎవరిది అని మనకు అడగడం జరిగింది, విశ్వనాథ సత్యనారాయణ. అలాగే మంజీర నాదాల రచయిత వేముగంటి నరసింహాచార్యుల గారిది, ఇది కూడా అడగడం జరిగింది. అలాగే పరాన్నజీవి గురించి అడగడం జరిగిందంటే మరి ఆప్షన్లో కస్కుట అనేది ఉంటే దాన్ని మనం ఆన్సర్గా అయితే గమనించవచ్చు. అలాగే మనకి సోషల్ ఈవీఎస్లో ఎండమిక్ జీవి ఏదని అడగడం జరిగింది. ఎస్, కంగారు అనేది ఆస్ట్రేలియాకి, కివి అనేది న్యూజిలాండ్కి, ఇవి ఎండమిక్ జీవులుగా అయితే మనం గమనించవచ్చు. సో ఇది ఎండమిక్ జీవి గురించి. అలాగే పెన్సిలిన్కి సంబంధించిన శాస్త్రవేత్త ఎవరు అని అడిగారు ఒక క్వశ్చన్. అలెగ్జాండర్ ఫ్లెమింగ్ని అయితే మనం పెన్సిలిన్ కనుగొన్న శాస్త్రవేత్తగా గమనించాలి. అలాగే బ్యాక్టీరియా వల్లే కలిగే వ్యాధి ఏది అని ఆప్షన్లు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఆప్షన్లు ఏమి ఇచ్చాడో తెలియదు. సో ఈ టాపిక్స్ అయితే కవర్ చేసుకుని అయితే వెళ్ళండి. సో ఈరోజు మ్యాథ్స్ సైన్స్ కాబట్టి ఎక్కువ ఈ ప్రశ్నలు అయితే గమనించవచ్చు. రేపు సోషల్ వాళ్ళకి ఎక్కువగా questions, social exam main exam ఉంది రేపు. ఎవరికైనా పీడిఎఫ్లు కావాలనుకుంటే సోషల్ కంటెంట్కి సంబంధించి ఎగ్జామ్ ముందు ఈజీగా రివిజన్ చేసుకోవడానికి సో వెంటనే పర్సనల్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ నా Personal Number అయితే ఇస్తున్నాను. ఎవరికైతే కావాలో వాళ్ళు వెంటనే పర్సనల్ నెంబర్కి టెక్స్ట్ చేయండి. Eighty nine rupees per course తోటి ఎగ్జామ్ ముందు చదువుకొని వెళ్తే ఈజీగా స్కోర్ చేయొచ్చు. Social CONTENT కాబట్టి హెవీగా స్కోర్ అవుతుంది. సో అవసరమైన వాళ్ళు వెంటనే టెక్స్ట్ చేయండి. అలాగే వర్గ సమీకరణ మీద ప్రశ్నలు అడిగిండ్రు మ్యాథ్స్లో. అలాగే త్రికోణమితి మీద ప్రశ్నలు వచ్చినాయి. అలాగే ఇంగ్లీష్లో చూసుకుంటే ఇక్కడ ఇది మిస్చీవియస్ అని దానికి సంబంధించి రాంగ్గా ఇచ్చిండు, కరెక్ట్గా వర్డ్ ఏదైనా అడిగిండు స్పెల్లింగ్లో. సో ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇదొకటి. అలాగే అనిర్దేశక మంత్రణం గురించి కూడా ఒక క్వశ్చన్ వచ్చింది. అలాగే సైకాలజీలో మనం పియాజే, కోల్బర్గ్, అంతర్దృష్టి అభ్యసనం, అధ్యయన పద్ధతులు, బంధురా, ఇవి టాపిక్స్ అయితే కవర్ అయినాయి. మెయిన్గా ఇవే రిపీట్ అవుతున్న ఈ టాపిక్స్ మీదే చూసుకొని వెళ్ళండి నెక్స్ట్ ఎగ్జామ్ వాళ్ళు. అలాగే పల్లెటూరి పిల్లగాడ పశువులు కాసే మునగాడ అని పద్యం రాసింది, పాట రాసింది, జానపదం పాట రాసింది ఎవరు అని అడిగితే సుద్దాల హనుమంతు, ఈయనకు సంబంధించింది. సాయుధ పోరాటం టైంలో మనం గమనించవచ్చు. అలాగే వరల్డ్ వార్స్ గురించి క్వశ్చన్ వచ్చింది. మొదటి world war, second world war. ఇక్కడ ఇయర్స్ అనేది మీరు గమనించండి. నైన్టీన్ ఫోర్టీన్ టు ఎయిటీన్ ఫస్ట్ది, thirty nine to forty five సెకండ్ది. అలాగే సుమోటో అంటే ఏంటి అంటే స్వయంగా కేసుని మనం తీసుకోవడం అన్నట్టు, స్వయంగా వాదించుకోవడం లాంటిది సుమోటోగా తీసుకోవడం. అలాగే వృత్యానుపాస అలంకారం గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. అలాగే విభక్తుల గురించి కూడా క్వశ్చన్ అయితే అడిగినట్టు తెలిసింది. అలాగే కరి అంటే ఏంది అని అడిగినట్టున్నాడు, ఏనుగు గమనించవచ్చు. అలాగే సముద్ర ప్రయాణం ఏ ప్రక్రియకు సంబంధించిందని అడిగిండు. సో యాత్రా రచన కిందకైతే వస్తుంది. అలాగే అయ్యముడు, అయ్యముడు సంధి విభజన చేయమన్నాడో మరి ఏది అడిగాడో తెలియదు. మరి అయ్యముడు గురించి అయితే ఒకటి వచ్చింది, ఇది చూసుకోండి. అలాగే దశకంఠుడికి సంబంధించి అది ఏది భాషా భాగం అని అడిగినట్టున్నాడు ఒకసారి ఇది. అలాగే పడిలేచి అనేది మనకు ఏ క్రియలో వస్తుంది అని కూడా అడిగినట్టున్నాడు. సో ఇక్కడ ఆప్షన్స్ ఈ విధంగా ఇచ్చాడు, ఒకసారి ఇది కూడా చెక్ చేసుకోండి. అలాగే పెరుగుదల, వికాసం, వికాస సూత్రాల గురించి క్వశ్చన్ వచ్చింది. అలాగే క్లిప్స్ ఉద్యమం అంట, క్లిప్స్ ఉద్యమం గురించి కూడా ఒక క్వశ్చన్ వచ్చింది. అలాగే భూమి లోపలి పొరల్లో ఉండే ఖనిజాలు మనం ఆల్రెడీ చెక్ చేసినాం. భూప్రావారం, భూకేంద్ర మండలం, అందులో ఏమేమి ఖనిజాలు ఉంటాయో చెక్ చేసినాం సోషల్ కంటెంట్లో. సో ఇది ఒకసారి గమనించండి. అలాగే బహువ్రీహి సమాసం గురించి క్వశ్చన్ వచ్చింది. రక్షక తంత్రాల గురించి కూడా క్వశ్చన్ అడిగినట్టు తెలిసింది. అలాగే మాస్లో అవసరాల పట్టిక గురించి కూడా ఒక క్వశ్చన్ వచ్చినట్టయితే మనం గమనించవచ్చు. అలాగే ఇక్కడ అరవై నుంచి తొంభై మంది స్టూడెంట్స్ ఉంటే ఎంతమంది టీచర్స్ అయితే మనకు అవసరం ఉంటారు అని ఒక క్వశ్చన్ అడిగిండ్రు. సో ఇది ఒకటి గమనించండి. అలాగే తెలంగాణకి సరిహద్దు కాని రాష్ట్రాలు ఏమైనా అడిగిండ్రు. తెలంగాణకి సరిహద్దులు ఏమేమి ఉంటాయి? మహారాష్ట్ర, కర్ణాటక, అలాగే ఏపీ, ఇక్కడ ఒడిస్సా. సో కానిది ఏదైనా అంటే గమనించుకోండి. అలాగే green house effect, green house effect గురించి అడిగాడు. టీజీ సరిహద్దు రాష్ట్రాలు మనం కవర్ చేసినాం సోషల్ కంటెంట్లో. ఋగ్వేదం గురించి కూడా కవర్ చేయడం జరిగింది. భజనలు కీర్తనల గురించి ఒక క్వశ్చన్ అడిగిండంట ఋగ్వేదం గురించి, అదొకటి. ఇక మ్యాథ్స్లో సమితుల గురించి, బీజీయ మాసం, బీజీయ సమా బీజీయ మాసంలో, లాగరిథమ్స్, వీటి గురించి కూడా క్వశ్చన్స్ అయితే వచ్చినాయి మనకు. ఈ టాపిక్స్ అయితే కవర్ అయినాయి అన్నట్టయితే తెలిసింది. అలాగే ఎస్ ఇక్కడ తెలంగాణ కావాలని ఈ సంథింగ్ తెలంగాణ రావాలని సంబంధించి ఏదో క్వశ్చన్ అడిగారంట.
ఇదొకటి చూడండి, దాదాబాయి నౌరోజీ గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. అలాగే జపాన్ ఉద్యమం గురించి ఒక క్వశ్చన్ వచ్చిందంట. అలాగే జన్ధన్ అకౌంట్ బీమా గురించి ఒక క్వశ్చన్, అలాగే మ్యాథ్స్లో పిరమిడ్ శంకువు గురించి, ఇయర్ ప్లాన్ గురించి కూడా ఒక క్వశ్చన్ వచ్చిందని తెలియజేసిర్రు. అలాగే సిక్స్త్ క్లాస్ గర్ల్ సిక్స్త్ క్లాస్లో అలాగే ఎయిత్ క్లాస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చినట్టున్నాయని సంథింగ్ ఏదో అడిగారు, మరి చూడండి. అలాగే బ్యాంకుల మీద నాలుగు క్వశ్చన్లు కవర్ చేసుకోవాలి అర్థశాస్త్రం ఎకనామిక్స్ సంబంధించి. అలాగే అలాగే అడవుల గురించి, ఉష్ణమండల అడవులకు సంబంధించి, అలాగే ఆర్టికల్ ట్వంటీ వన్ గురించి, article nineteen to twenty one గురించి కూడా ఒక టాపిక్స్ కవర్ అయినట్టు తెలిసింది. టీచింగ్లో ఎటువంటి సోపానాలు ఉపయోగిస్తారు అనేది ఇంకో క్వశ్చన్ వచ్చిందంట. అలాగే ఎడ్గర్ గేలా సంథింగ్ ఎడ్గర్ ఎడ్గర్ గేల్ టు సంథింగ్ దాని గురించి కూడా అడిగినట్టయితే మరి తెలుస్తుంది ఇక్కడ. అలాగే రాష్ట్రపతి యొక్క విధులు దాని గురించి క్వశ్చన్ వచ్చినట్టయితే మనకు తెలియజేశారు. అలాగే నిరంతర నిరంతర మూల్యాంకనం, అలాగే అలాగే ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ మీద ఒక క్వశ్చన్. అలాగే ఇక్కడ చూసుకుంటే ఒక బాలుడు తన తండ్రి చేసిన అప్పుకి యజమాని దగ్గర వెట్టి చాకిరీ చేయడం రాజ్యాంగం ప్రకారం ఏ రకానికి చెందింది అని సంథింగ్ ఒక క్వశ్చన్ అడిగారు అన్నట్టు మనకు అభ్యర్థులు అయితే తెలియజేసారు. ఎస్, ఇవి ఈ రోజు అయితే అడిగిన మార్నింగ్ ఆఫ్టర్నూన్ సెషన్లో అడిగిన అయితే కొన్ని క్వశ్చన్స్ అయితే మీరు గమనించవచ్చు. రేపు సోషల్ exams ఎవరైతే ఉన్నాయో వాళ్ళు ఖచ్చితంగా పీడిఎఫ్లు అయితే పొందండి, మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఎస్, సోషల్ కంటెంట్గా అవసరమైన వాళ్ళకి మీరు కోర్స్ పర్చేజ్ చేస్తే ఈ లింక్స్ అన్న అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. క్లాస్ వైజ్గా అయితే ఇక్కడ పీడిఎఫ్స్ అనేవి అవైలబుల్గా అయితే ఉండడం జరిగింది. ఒకసారి చెక్ చేసుకుంటే వీటిని లింక్స్ ఓపెన్ చేస్తే మనకు గూగుల్ డ్రైవ్ ద్వారా పీడిఎఫ్స్ అయితే ఓపెన్ అవుతాయి, డౌన్లోడ్ చేసుకోవచ్చు, అన్లిమిటెడ్ ఎప్పటివరకైనా యూజ్ చేసుకోవచ్చు. క్లాస్ వైజ్గా అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మీరు, ఎవ్రీ క్లాస్ వైజ్గా ఈ విధంగానే ప్రిపేర్ చేయడం జరిగింది. దీనికి అటాచ్డ్గా గ్రాండ్ టెస్ట్లు కూడా ఇందులో ఉంచడం జరిగింది. మీరు చూసుకుంటే ఇక్కడ గ్రాండ్ టెస్ట్లు కూడా కవర్ చేయడం జరిగింది ఇందులోనే. సో ఇవి అది కంటెంట్ చదువుకొని గ్రాండ్ టెస్ట్లు ప్రిపేర్ అయ్యి వెళ్తే ఎగ్జామ్ ముందు అయితే చాలా చక్కగా స్కోర్ అవుతుంది. పేపర్ టూ వాళ్ళకి అలాగే హెచ్సిటి socialcontent అయితే ఎవరైతే చదువుతున్నారో వాళ్ళందరికైతే ఇది ఖచ్చితంగా ఉపయోగకరంగా అయితే ఉంటుంది. సో వెంటనే నేను నంబర్ తెలియజేశాను కదా, Personal Number, దానికైతే వెంటనే మెసేజ్ చేయండి. Thank you. So వెంటనే పీడిఎఫ్లో పొందుకొని రివిజన్ చేసుకుని వెళ్తే ఈజీగా అయితే మార్క్స్ అయితే గెయిన్ చేయవచ్చు. ఎస్, ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అవసరమైన వాళ్ళకైతే వీడియో అయితే షేర్ చేయండి. Thank you. This is Kranthi Uppu, BELIEVERS ACADEMY. Jai Hind.